ఏర్పాటు చేసుకున్నాము. ఎందుచేతనంటే ఇవాళకి సరిగా సంవత్సరం అవుతుంది ఎలక్షన్స్ అయ్యి కాంగ్రెస్ పార్టీ ఇవాళ విజయం పొంది మీ అందరి ఆశీస్సులతో ప్రజల ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని మనకి ఈ సంవత్సర కాలంలో ఏదైతే ప్రభుత్వం మనకి సంక్షేమాలు అందించిందో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, అలాగే మన ప్రియతమ నేత శ్రీ దామోదర రాజనరసింహ గారు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు, ఆయన మనకి ఏ విధంగా డెవలప్మెంట్ అభివృద్ధి చూపెడుతున్నారో, తను ఏం చేశారో, కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందో ఇవాళ మాట్లాడవలసిందిగా ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఈ ప్రోగ్రాన్ని అడ్రస్ చేస్తూ మా తోటి కౌన్సిలర్ అయిన ఆకుల సత్యనారాయణ గారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి కేవలం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఇంతకు ముందున్న 10 సంవత్సరాల తెరాస పాలనలో మనకు ఎటువంటి అభివృద్ధి జరగలేదు. కేవలం సంవత్సరం కాలంలో మన చేసుకున్నటువంటి అభివృద్ధిని ఈరోజు ప్రజలందరికీ కూడా తెలియజేయడానికి ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాం. కాబట్టి.